सब تھکیا پچن دا بندا بندا ہاں اوکے تم بندا نربل سینان نربل ائی مین اکڑے ہوندا ہاں میں اکڑے ہوندا ہاں جی واسوی جی واسوی جی واسوی جی جی واسوی واسوی માતા کو جی واسوی માતા کو جی टो <laughs> ओके <laughs> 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 जब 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 ताव अस्सलामु अलैकुम हजुर यो यो एक गर्नुहुन्छ अनि यसले आउँछ सर लौ पर नटाको। हिरि ग सरकार जी। नाइ। कसैलाई भन्नु पर्ला यसले। गट्टी ब्रेक सुतेर भ। सर। आजदार सिदार काल बिदा। ఇవ్వండి కవర్ ఇవ్వండి ఒకటి ఫేమస్ శ్రీ కవర్ పెట్టి ఇవ్వండి పెండింగ్ పెట్టి జై వాసవి ఈరోజు మన మనవి ఒంగోలు మహిళా విజన్ వారు ఈరోజు బ్లడ్ క్యాంప్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా మన జిల్లా టూ జీరో ఫైవ్ నుంచి సుమారు మనకు అదన అరవై ఐదు క్లబ్బుల్లో అన్ని చాట్ల ఈ బ్లడ్ క్యాంపు కార్యక్రమం జరుగుతుంది ఇది వచ్చేటప్పటికీ మన కేసీఎఫ్ గుప్తా గారి వారోత్సవ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఒకటో తారీఖు రెండో తారీఖు కంప్లీటు బ్లడ్ డొనేషన్ బ్లడ్ క్యాంపు తర్వాత అనాథ ఆశ్రమాలకి ఆ విధంగా కార్యక్రమాలు రోజుకు ఒక ప్రోగ్రామ్ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది అదేవిధంగా ఈరోజు మేము ఈ బ్లడ్ క్యాంపు అనేది ఏర్పాటు చేయటం మా టార్గెట్టు మా వాసవి క్లబ్లో వచ్చేసి సుమారు అరవై వేల యూనిట్స్ తీసుకోవాలని ప్లాన్ చేసుకోవడం జరిగింది అయితే మన జిల్లా మన మొత్తం మన ఇంటర్నేషనల్లోనే అన్ని చోట్ల ఈరోజు రేపు చాలా చక్కగా కార్యక్రమాలు జరుగుతున్నాయి ట్రెజరర్గా అన్ని చాట్ల నేను ఫాలో చేస్తూ ఉన్నాను స్పందన మాత్రం చాలా బాగా వచ్చింది ఎక్కడ పట్టినా కూడా వందల మంది నిలబడి కీలో నిలబడి బ్లడ్ ఇస్తూ ఉన్నారు ఇంత భారీ ఎత్తున కార్యక్రమం మా వాసవి క్రమంలో బ్లడ్ కార్యక్రమం ఇదే మొట్టమొదటిగా సారిగా నేను చెప్పుకుంటున్నాను ఇందరూ దీనికి వచ్చేటప్పటికి అందరు ప్రెసిడెంట్లు ఆర్సీలు జెడ్సీలు అందరూ బాగా కోఆపరేషన్ చేశారు వాళ్ళందరూ ప్రతి ఒక్క సభ్యుల్ని తీసుకొచ్చి వారికి మోటివేట్ చేసి చక్కగా ఈ కార్యక్రమంలో పాల్గొనేట్టు చేశారు వారందరికీ మన ఇంటర్నేషనల్ తరఫున నేను ప్రత్యేకమైన అభినందన తెలియజేస్తున్నాను అదేవిధంగా మా మాజీ గవర్నర్లు అందరు ఉన్నారు వారు కూడా ప్రతి ఒక్కళ్ళకి ఫోన్ చేసి చాలా చాలా చక్కగా చేశారు ఈ వాసవ క్లబ్లో అసలు ఇంతమందులో ఊహించిన దానికి ఇప్పటికీ సంబంధం లేదు ఒక లక్ష మంది సభ్యులతో బాగా బ్రహ్మాండంగా జరుగుతుంది పదహారు వందల తో చెప్పే చెప్పే విధంగా లేదు బ్రహ్మాండంగా అభివృద్ధి చెందింది రోజు రోజుకి బాగా డెవలప్ అవుతూ ఉంది ఈ క్లబ్లో ఇంత పెద్ద కార్యక్రమం చేశారు అందరికీ సహకరించినందుకు అదేవిధంగా ఇక్కడికి ఇచ్చేసిన ప్రతి ఒక్క సభ్యులకు అదేవిధంగా పత్రికా విలేకరులకి మీడియాకి అందరికీ ప్రత్యేకమైన అభినందన తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను థ్యాంక్ యూ వాసవి మా వాసవి క్లబ్ ఫౌండర్ కేసీ గుప్తా గారి జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం వారం పాటు వారోత్సవాలు చేయడం వాసువి క్లబ్ యొక్క ఆనవాయితీ దానిలో భాగంగా అనేక సేవా కార్యక్రమాలతో ఈ వారోత్సవాలు చేస్తుంటాము దానిలో భాగంగానే ఈ రోజున వాసువి క్లబ్స్ ఇంటర్నేషనల్ మొత్తం ఉన్నటువంటి క్లబ్స్ అన్నిటితో కలిపి ఒకే రోజున సుమారుగా అరవై వేల బ్లడ్ ప్యాకెట్స్తో వరల్డ్ రికార్డు ఇవ్వాలనే ఆలోచనతో ఈ రోజున మేము బ్లడ్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది అందులో భాగంగా ఒంగోలులోని బస్ స్టాండ్ వద్ద గల వైశవం నందు వాసు క్లబ్ ఒంగోలు విజన్ మహిళా విజన్ సిటిజన్ ఆధ్వర్యంలో సుమారుగా డెబ్బై ఐదు మందితో బ్లడ్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది అదేవిధంగా మా అను అనుబంధంగా ఉన్నటువంటి వాసవి క్లబ్ టంగుటూరు నూతలపాడు మహిళా నూతలపాడు క్లబ్స్ అన్నీ కూడా సంయుక్తంగా కలిసి ఈరోజు ఒంగోలులోని వైశభవంలో బ్లడ్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ వాసవి క్లబ్ ముందున్న ముందున్న విషయం అందరికీ తెలిసిందే ఈ బ్లడ్ అనేది చాలా ప్రాముఖ్యతతో కూడింది కాబట్టి మనకి ఇది న్యాచురల్గా దొరికేది కాదు డోనర్స్ ద్వారా తీసుకునేది కాబట్టి దీన్ని మేము ఎంకరేజ్ చేసి మా మిత్రులందరి సహకారంతో ఈరోజు బ్లడ్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది అదేవిధంగా రాబోయే కాలంలో కూడా వాసువి క్లబ్ అనేక సేవా కార్యక్రమాల్లో ముందుండదని తెలియజేసుకుంటున్నాం థ్యాంక్ యూ ప్రకాశం జిల్లా వైసీభ నందు ఈరోజు మన వాసవి క్లబ్ తరఫున వాసవి క్లబ్ తరఫున బ్లడ్ డొనేషన్ క్యాంపు పెట్టి పది మందికి ఉపయోగపడే విధంగా వీళ్ళు కార్యక్రమం చేస్తున్నారు మేము కూడా ప్రకాశం జిల్లా ఆర్యవై సంఘం తరఫున కూడా రేపు అక్టోబరు రెండు గాంధీ జయంతి సందర్భంగా వీలున్నంత మంది ఎక్కువ ఎక్కువ మందితో మన కర్నర్లపూడి హరి తదితరుల సహకారంతో మేము కూడా బ్లడ్ బ్లడ్ డొనేట్ క్యాంపు పెడదామని అనుకుంటున్నాము దీనికి సహకరించవలసిందిగా ఆర్యవశ్య సంఘ ప్రే ఆర్వసి సంఘం వారిని మన ఒంగోలు ప్రజల్ని కోరుకుంటున్నాము జయవాసవి ఈరోజు కేసీ గుప్తా గారి మా వాసవి క్లబ్ ఫౌడర్ అయిన కేసీ గుప్తా గుప్తా గారి జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం మేము వారం రోజుల పాటు వారోత్సవాలు జరుపుకుంటాము ఈ సంవత్సరం వచ్చేసి ఒకటో తా ఒకటో తారీఖున బ్లడ్ క్యాంప్ నిర్వహిస్తున్నాము అలానే పలు సేవా కార్యక్రమాలు ఉన్నాయి ఒకటో తారీఖు రెండవ తారీఖు మూడో తారీఖు అలా ఈరోజు వచ్చేసి మెగా క్యాంప్ అని మా ఇంటర్నేషనల్ వారి ఆదేశాల మేరకు ఈరోజు నిర్వహించడం జరిగింది ఇప్పటి వరకు ఇక్కడ వచ్చేసి మన వాసు వైశ్య భవన్ నందు వాసువీ క్లబ్ విజన్ మహిళా విజన్ అలానే సిటిజన్ మరియు టంగుటూరు అలానే నూతలపాడు ఈ ఐదు క్లబ్లు ఇక్కడ పాల్గొన్నాయండి ఇప్పటివరకు సుమారుగా యాభై ప్యాకెట్ల వరకు ఇప్పటివరకు ఇవ్వటం జరిగింది ప్రతి ఒక్కరికి బ్లడ్ ఇచ్చిన దాతలకి అలానే దీ సహకరించిన వాసవేనులకి మరియు మా మాకు ఇంటర్నేషనల్ ట్రెజరీ అయినటువంటి సిద్ధార్ సూర్యప్రకాష్ గారికి అలానే సీనియర్ వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి కనుమల్పుడి హరిప్రసాద్ గారికి మరియు గాలపాటి బ్రహ్మానంద గారికి మరియు ఐపీసీ అలానే మా డిఓ గారి డివోలకి జెడ్సీలకి అందరికీ ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున్న ధన్యవాదాలు మరీ ముఖ్యంగా ఈ బ్లడ్ ఇచ్చిన ప్రతి డోనర్కి మా వాసవి క్లబ్స్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను థ్యాంక్ యూ జయవాసవి జై జయ వాసవి నా పేరు సత్యనారాయణ అండి నేను రీజన్ సెక్రటరీ రీజియన్ ఫోర్ ఈరోజు ఒంగోలులోని వైశ్య భవన్లో మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది దీంట్లో భాగంగా మా ఇంటర్నేషనల్ వారి ఆదేశాల ప్రకారం వరల్డ్ రికార్డ్ చేయాలని చెప్పేసి ఇంటర్నేషనల్లో ఉన్న అన్ని క్లబ్బుల చేత ఈరోజు మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగిందండి అందులో భాగంగా ఒంగోలులోని వైశ్య భవన్లో ఒంగోలు విజన్ మహిళా విజన్ ఒంగోలు సిటిజన్స్ అదేవిధంగా టంగుటూరు క్లబ్ వారు సంత నూతలపాడు క్లబ్ వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేశారు అదేవిధంగా ఈ కార్యక్రమంలో బ్లడ్ డొనేట్ చేసిన ప్రతి ఒక్క వాసవీయానికి అదేవిధంగా దాతలకు కూడా మా వాసవి క్లబ్స్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు జరుపుతున్నామండి ఈ కార్యక్రమంలో సహకరించిన మాకు మా సీనియర్ ఐఈసి ఆఫీసర్ కనమలపూడి హరిప్రసాద్ గారు అదేవిధంగా గార్లపాటి బ్రహ్మానందం గారు మా ఐపీసీస్ ఆర్సీఆర్ఎస్ జెడ్సీస్ డిస్టిక్ ఆఫీసర్ మా క్లబ్ ప్రెసిడెంట్స్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు అదేవిధంగా మాకు ఒంగోలులో ఉన్న సీనియర్ పర్సన్ అయిన శ్రీ సిద్ధార్ సూర్యప్రకాష్ గారు ఇంటర్నేషనల్ ట్రెజరర్ గారు అండి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం జై వాసవి జై వాసవి జై జై వాసవి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారు ఆదేశాల మేరకు మన కేసీ గుప్తా గారి యొక్క జయంతి సందర్భంగా సెప్టెంబర్ ఒకటి నుంచి ఏడవ తేదీ వరకు వారోత్సవాల్లో భాగంగా ఈరోజు మొదటి రోజు మన ఒంగోలులోని వైశ్య భవన్లో మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది నిర్వహించడం జరుగుతుంది ఈ కార్యక్రమానికి ఇప్పటి వరకు సుమారు యాభై మంది బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది ఇంకా రేపు వచ్చేసేసి రైస్ కాలేజ్లో మన బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా నిర్వహించడం జరుగుతుంది ఇంకా ఎవరైనా దాతలు ఉంటే అక్కడికైనా ఇక్కడికైనా వచ్చి డొనేట్ చేయండి అలాగే మనం బ్లడ్ ఇవ్వడం వల్ల మనం ఒకరికి ప్రాణదాతగా ఉంటాము అత్యవసర పరిస్థితుల్లో ఈరోజు బ్లడ్ దొరకడం చాలా టఫ్ అవుతుంది కావున ప్రతి ఒక్కళ్ళు మీరు వీలున్న వాళ్ళు బ్లడ్ డొనేట్ చేసి మంచిగా ఒకరికి సమాజానికి సహాయపడండి అలానే మనం వాస్వీ క్లబ్ ఎప్పుడు సేవలో ముందుంటుంది ఈ కార్యక్రమానికి మన వైశ్య భవన్ వాళ్ళకి ఇంత మాకు సపోర్ట్ చేసి ఈ ప్లేస్ డొనేట్ చేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము అలాగే మా వాస్వి క్లబ్ ఆఫీసర్స్ మన సిద్ధ ఈ ఈ సంవత్సరం ఇంటర్నేషనల్ వాస్వి క్లబ్ ట్రెజరర్ అయినటువంటి సిద్ధ సూర్యప్రకాష్ గారికి అలాగే సీనియర్ వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి హరిప్రసాద్ గారికి అలానే ఈ గార్లపాటి బ్రహ్మానందం గారికి మన ఆర్సీఏ ఆర్ ఆర్ ఐపిసి ఆఫీసర్ గుర్రం రంగనాథ్ గారికి అలాగే మా ఆర్స్ ఆర్సి రంగ రంగస్వామి గారికి సత్యం ఆర్ఎస్ సత్యనారాయణ గారికి జెడ్సీ శ్రీనివాస్ గారికి అలా మా తోటి డిస్టిక్ ఆఫీసర్స్ అందరికీ ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేసి అందరూ చక్కగా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం జై జైవాసువి